నెల్లూరు నగరంలోని ఆదిత్యనగర్ సమీపంలో చిల్డ్రన్స్ పార్క్ వద్ద సల్మా బిర్యానీ బాలాజీ నగర్ వారి ఆధ్వర్యంలో సల్మా మటన్ హలీం ప్రత్యేకంగా రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని 30 రోజుల వరకు ఈ స్టాల్ను ఏర్పాటు చేస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ సల్మా బిర్యానీ హలీంకు విచ్చేసి రుచి చూడవలసిందిగా, ప్రత్యేకంగా మటన్ హలీం బెస్ట్ క్వాలిటీతో కేవలం 220 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము అని పాత్రికేయుల సమావేశంలో సయ్యద్ రఫీ అహ్మద్, సయ్యద్ ఫసీ అహ్మద్, సల్మా బిర్యానీ కార్యనిర్వాహకులు తెలిపారు.
నమస్కారం. గత 3 సంవత్సరాల నుంచి సల్మా బిర్యానీ వారి హలీము సింహపురి ప్రజలకి అందిస్తున్నాము. మన కాడ కాల్ కిలో 220 రూపీస్, అదేవిధంగా హాఫ్ కేజీ వచ్చి 420 రూపీస్, కేజీ వచ్చి 800 రూపీస్ రేట్లో మన కాడ హలీం లభిస్తుంది. ఈ నెల్లూరు ప్రజలందరూ మన హలీంని ఒకసారి విజిట్ చేసి మీరు తినాలని కోరుకుంటున్నాము.
ఇది ఏరియా ఎక్కడ వస్తుందండి?
ఇది area children's park road, main road మీద షాపు.
అట్లాగే హలీం అనేది ఎన్ని అవర్స్ మీరు ప్రిపేర్ చేస్తారు దీన్ని?
అంటే హలీం ప్రిపేర్ చేయడానికి దాదాపుగా మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తారు, ఈవినింగ్ 4కి రెడీ అవుతుంది. చాలా పెద్ద ప్రాసెస్ అది. ఈ రంజాన్ నెలలో ఏంటంటే ప్రత్యేకంగా రంజాన్ నెలలో ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి, అదేవిధంగా ఇది మనది ఎనర్జీ జనరేట్ అవ్వడానికి హలీం అనేది తీసుకుంటారు ఎక్కువ. చిన్న పిల్లకాయలు కూడా తినొచ్చు, చాలా మంచిది హలీం తినడం.
ఇది ఎన్ని రోజులు ఇలాగా ఈ హలీం స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది?
ఈ రంజాన్ మాసం మొత్తం హలీం దొరకద్ది. ఇంకో 25 డేస్ కూడా హలీం దొరకద్ది మన కాడ సల్మా బిర్యానీ.
మీ దగ్గర హలీం అనేది మటన్ హలీం, చికెన్ హలీం కూడా అవైలబుల్ ఉంటుందా?
మన కాడ మటన్ హలీం ఒకటే అవైలబుల్ ఉంటుంది.
ఓకే, మీరు ఈ హలీంని ఎప్పటి నుంచి ఇదే విధంగా మీరు స్టాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది?
అంటే మేము గత 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం హలీము. రంజాన్కి ఒక 10 డేస్ ముందరే మేము హలీం స్టార్ట్ చేస్తాము. రంజాన్ ఎండింగ్, రంజాన్ రోజు దాకా మన కాడ హలీం దొరకద్ది. అక్కడి నుంచి మేము నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రంజాన్ 10 రోజుల ముందు స్టార్ట్ చేస్తాం.
ఓకే, అంటే మీరు గత 3 సంవత్సరాల నుంచి ఇదే ప్రాసెస్లోనే ప్రతి రంజాన్ మాసంలో ఈ హలీం స్టాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవునండి.
ఓకే అండి, ఇప్పుడు మీది ఫ్రాంచైజ్ ఏమైనా ఉన్నాయా నెల్లూరులో?
లేదండి, మన ఫ్రాంచైజ్ అంటే మన ఓన్ ఓన్ స్టాల్సే ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయండి ఓన్ స్టాల్?
పూలే బొమ్మ సెంటర్ కాడ ఒకటి ఉంది, ఇంకోటి అనిల్ గార్డెన్స్ కాడ ఒకటి ఉంది, ఇంకోటి చిల్డ్రన్స్ పార్క్. మనది మెయిన్ బ్రాంచ్ వచ్చి సల్మా బిర్యానీ రెస్టారెంట్ దగ్గరే ఒక స్టాల్ ఉంటుంది. అక్కడ కూడా ప్రతి దగ్గర మీరు వచ్చి టేస్ట్ చేయగలరు.
ప్రైస్ ఎలా ఉంటుందండి? అన్ని దగ్గర ఒకటే ఉంటుందా?
అన్ని దగ్గర ఒకే ప్రైస్ అండి, సేమ్ ప్రైసెస్. కాల్ కిలో వచ్చి 220 రూపీస్, హాఫ్ కిలో వచ్చి 420, కిలో వచ్చి 800.
సేల్స్ మీకు ఎలా ఉందండి ఇప్పుడు ప్రెసెంట్?
బాగుందండి, దేవుడి దయ వల్ల సేల్స్ చాలా బాగుంది. రిపీట్ కస్టమర్స్ మన కాడ ఎక్కువ వస్తున్నారు. చాలా బాగా కస్టమర్ చెప్పే మాటలు బాగా, రిసీవింగ్ చాలా బాగుంది, చాలా బాగుంది అంటున్నారు. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి చూడండి.
జనరల్గా అయితే హైదరాబాద్లో పరిమితమైనటువంటి హలీము నెల్లూరులో బాగా ఫేమస్ అవడానికి కారణం ఏంటండి?
ఇది ఫేమస్ అంటే మామూలుగా ప్రతి క్వాలిటీ, మేము వేసే క్వాలిటీ కానీ మీట్ కానీ, మన కాడ రవ్వ అనేది చాలా తక్కువ ఉంటుంది, మీట్ చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్లే ఈ సంవత్సరం సల్మా బిర్యానీ అనే బ్రాండ్ అనేది నెల్లూరులో చాలా వరకు చాలా లోపల దాకా వెళ్ళిందండి మా హలీం క్వాలిటీ వల్ల.
ఓకేనండి, మంచి హలీంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you, thank you very much. మీ పేరండి?
నా పేరు ఫసీ అండి. మా ప్రొపరేటర్ వచ్చి సయ్యద్ రఫీ అహ్మద్. ఆయన సహకారంతోనే, మా డాడీ ఆయన, ఆయన సహకారంతోనే మేము హలీం స్టార్ట్ చేసాము.
ఓకే అండి, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.